ఇటీవల కాలంలో jaggayyapeta నియోజకవర్గంలో సుమారుగా ఆరు వేల ఎకరాలు పంట నష్టపోయినాయి. ఎన్యూమరేషన్ చేశారు కానీ అరకొరగా చేయటం వల్ల రైతు రైతాంగం మొత్తం కూడా మరి కోపోద్రిక్తులై ఉన్నారు. మా పొలాలు పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ జరగలేదు అని చెప్పి రోడ్డు ఎక్కుతా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, మళ్ళీ రీ ఎన్యూమరేషన్ చేయండి. పంట నష్టపోయిన రైతు ఆంగానికి అందరికీ కూడా మరి నష్టపరిహారం వచ్చేటట్టుగా చేయండి. ఇవాళ పంట ఇన్పుట్ సబ్సిడీ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు కానీ మరి సుమారుగా వెయ్యి ఎకరాలు jaggayyapeta నియోజకవర్గంలో మునేరు కానీ పాలేరు నదుల ప్రవాహంలో మట్టి కొట్టుకుపోయి మొత్తం కూడా పొలాల్లో ఉన్న మట్టి కొట్టుకుపోయి కొన్ని పొలాల్లోనేమో ఇసుక సుమారుగా మూడు నాలుగు అడుగుల ఎత్తు మ్యాట్ వేయటం వలన ఎకరానికి లక్ష రూపాయలు కనుక రైతాంగానికి ఇస్తే తప్పితే ఆ పొలాన్ని బాగు చేయడం అనేది లేదు. మళ్ళీ తిరిగి పంట వేయడానికి కూడా అది ఉపయోగపడదు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, రైతాంగాన్ని తప్పనిసరిగా ఆదుకోవాలని. అలానే మరి మా పూర్తి సహాయ సహకారాలు మరి అవినాష్ గారికి ఇస్తూ ఈ ఏడు నియోజకవర్గాలు కూడా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.